Hi friends, welcome to Maa Chinniharivillu channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఈరోజు అయితే మొక్కలు కొనడానికి వచ్చామన్నమాట. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఉన్నాయి ఇక్కడ. చాలా చాలా బాగున్నాయి ఇక్కడ సీనరీ. నర్సరీకి వచ్చామన్నమాట ప్లాంట్స్ తీసుకుందామని. ఈ నర్సరీ చాలా పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉంది. ఇంత ప్లేస్లో బాబా సిటీలో అయితే ఇంత పెద్ద ప్లేస్ ఉండదు. సో సిటీలో ఉన్నాయి, బట్ ఇంత ఫ్రీగా లేదు. ఇవన్నీ మామిడి చెట్లు, అన్నీ మామిడి మొక్కలు అనమాట. టేక్ చెట్లు కూడా ఉన్నాయి. ఇంకా లోపల కూడా ఉన్నాయి. కలమంద. అంటే ఇవన్నీ నీడకు పెరిగాయి అన్నమాట. ఇవన్నీ నీడకు పెరిగాయి కదా.
తమలపాకు చెట్లు ఇవన్నీ. ఇక్కడ ఉంది తమలపాకు చెట్లు. ఇవి తమలపాకు చెట్లు.
నర్సరీలో నుంచి అయితే మేము ఒక మొక్క తీసుకొచ్చామండి. ఆ మొక్క ఏంటంటే విరజాజి పూల మొక్క. సో దీనికి ఇది ఇలా ఫిక్స్ అయ్యే వచ్చింది అనమాట. ఈ చెట్టుకి ఇలానే ఉంటుంది అనమాట అక్కడ. సో మేము ఎక్స్ట్రాగా మేము ఏం తీసుకొచ్చామంటే దీని కింద ప్లేటు, ఇది ఈ కుండి, ఈ మట్టి అక్కడే తెచ్చాము. ఇవి కూడా ఈ రెండు ఈ ప్లేట్లు అక్కడే తీసుకొచ్చామన్నమాట. నేను నర్సరీలో తీసిన వీడియో మీకు ఇప్పుడు అప్లోడ్ చేస్తాను చూడండి.
ఈ
అసలు ఎంత పెద్ద ప్లేసో ఆ నర్సరీ, అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్. నేను అన్ని చెట్లు, అన్ని మొక్కలు కవర్ చేశాను, మీకు చూపిస్తాను. సో ఇది ఎందుకు తీసుకొచ్చామంటే మా ఇంట్లో మనీ ప్లాంట్ ఉందన్నమాట. మనీ ప్లాంట్ మొక్క కింద ఉంది.
కింద
సో అది తీసుకొచ్చి ఇందులో వేద్దామని ఇది తీసుకొచ్చామన్నమాట. సో ఇది ఖాళీగా ఉంది ఎందుకు తెచ్చారని అనుకుంటారు కదా, సో అందుకనే చూపిస్తాను మీకు. ఇది అంటే ఖరాబ్ అవ్వకుండా ఇట్లా పెట్టిందనమాట, వాటర్లో పోసి పెట్టిందనమాట.
వాటర్‌లో పోసి పెడితే.
సో ఇప్పుడు ఈ ఏమంటారు మనీ ప్లాంట్ మొక్కని ఇందులో నాటుతున్నాను ఇప్పుడు.
మా షాప్ ముందు గాని అప్పుడు మొక్కలు పెట్టడం మాకిష్టం.
చాలా ఇష్టం.
ఏదన్నా ఒక చిన్న పెద్దగా కాకుండా ఒక 2, 3 చెట్లన్నా పెంచడం ఇష్టం. అందుకోసమే తీసుకొచ్చాము ఒక 2 మొక్కలు.
లోతు దీనా
ఈ మొక్క కింద నుంచి కింద ఉంటే తీసుకొచ్చాము.
ఓనర్ వాళ్ళు
ఇదొక్కటే కొనుక్కొచ్చాము. ఇది 150 అనమాట ఈ చెట్టు. అదొచ్చేసి మట్టి హుండీ కలిపి 100 రూపీస్ తీసుకున్నాడు. ఈ కింద ప్లేట్లు వచ్చేసి 20 రూపీస్ అండి ఒక్కో ప్లేట్ వచ్చేసి.
ఇవి
ఈ డబ్బాగాని 20 రూపీస్. ఇందులో కిందగానే ఒకటి కలమంద చెట్టు ఉంది. మనకి ఎప్పుడైనా జుట్టుకు అవసరం ఉంటుందని అది పెట్టుకోవచ్చు కదా అని కింద ఒక మొక్క తీసుకొచ్చి పెడదామని ఒక 2 డబ్బాలు తీసుకొచ్చా. ఒక్క డబ్బా 20 రూపీస్ అనమాట ఇవి.
ఇది ఇట్లా రబ్బర్తోనే పెట్టినా, తీసి పెట్టినా,
ఏం కాదు పెట్టేసి.
తీస్తే బెటర్ అనుకుంటా.
దేనికైనా యూజ్ అవుతుంది. వాటర్ ఎక్కువైనట్టుంది.
నర్సరీలో కొంటే మొక్కలు కొంచెం తక్కువ రేటుకి ఇస్తారు, అందుకే అక్కడికి వెళ్ళాం అనమాట. ఇంకా వేరే ఏమైనా మొక్కలు మంచిగా ఉంటే చూడడానికి వెళ్ళినాం. మాకు ఇది నచ్చి ఇక్కడ ఇది ఒక్కటి తీసుకొచ్చుకున్నాం.
ఒక మొక్కకి ప్రాణం పోసా నేను.
పిండి ఒకేసారి 1 కేజీ సున్నుండ పిండి పట్టుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేడి చేసుకొని ఒక 20 లడ్డూలాగా అట్లా చేసుకోవచ్చు. మళ్ళీ కొద్ది రోజులు అయినాక మళ్ళీ కొంచెం చేసుకోవచ్చు. ఒకేసారి కాకుండా మనం ఒకేసారి చేసినా కానీ అన్ని తినము, వేస్ట్ అయిపోతాయి. పిండి పట్టుకొని పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాల్సినప్పుడు మంచిగా నెయ్యి వేసుకొని మంచిగా సున్నుండలు చేసుకోవచ్చు. మాకు ఇంతకుముందు పట్టి పెట్టినమాట ఇది. 1 కేజీ పిండి పట్టి రెడీగా ఉంచుకున్న, ఎప్పుడైనా కావాలన్నప్పుడల్లా చేసుకోవచ్చు కదా అప్పటికప్పుడు అని ముందుగానే రెడీ పెట్టుకున్న పిండి ఇది. సున్నుండలు ఇది నెయ్యి వేడి చేసి అనమాట. ఇప్పుడు లడ్డూలు చుట్టుకుందాం. ఇది పొట్టు మినపప్పుతోని పట్టినమాట. అంటే మినపగుండ్లు మన డైట్ ఇడ్లీ దోశ చేస్తున్న మినపగుండ్లు ఉన్నాయిగా, వాటితో కానీ పొట్టుతో చేసి పొట్టుపప్పుతో చేసి ఇంకొంచెం హెల్తీ అనమాట, బలం అనమాట. అందుకే కొంచెం పొట్టుపప్పు చేస్తేనే సున్నుండ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అవేమో వైట్ కలర్లో ఉండే, ఇవి కొద్దిగా నాలుగు ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అంతా పిండిలో కలిసేంత వరకు మంచిగా కలుపుకొని ఉండలా చుట్టుకోవడమే. చిన్న సైజ్ చేసుకోవచ్చు, పెద్ద సైజ్ చేసుకోవచ్చు. చిన్న సైజ్ అయితే కొంచెం బెటర్, పెద్దవి అంటే మరి తినలేరు కదా. చిన్న చిన్న అంటే ఒకటి ఇచ్చిన చాలు పిల్లలకి. ఈ సైజు చిన్న సైజ్ సరిపోతుంది. కొంచెం పెద్ద సైజ్ చేస్తేనేమో లడ్డూలు చేయడం తొందరగా అయిపోతుంది. చిన్న సైజ్ చేస్తే కొంచెం టైం పట్టుద్ది.
ఓకే అండి, లడ్డూలు చుట్టుకోవడం అయిపోయింది. ఒక 20 లడ్డూలు దాకా అవి. పిండి ఇంట్లో రెడీగా ఉంటే మనకి ఎప్పుడైనా కావాలనిపించినప్పుడు చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. జస్ట్ నెయ్యి వేడి చేసుకొని ఉండలు చుట్టుకోవడమే. పిల్లలకి మంచిగా రోజు ఒకటి ఇవ్వచ్చు, మంచి హెల్దీ లడ్డు అనమాట. బెల్లం, పప్పు, నెయ్యి అవి మంచి పిల్లలు పెట్టాల్సిందే కదా డైలీ. సున్నుండలు కానీ మంచిగా అందరి హెల్దీ అయిన లడ్డు అనమాట. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.